దెయ్యం చిక్కుముడి. ముందు కాలంలో కొంతమంది రైతులు తమకు పండిన పంటను నగరానికి తీసుకువెళ్ళి అమ్ముకుని వచ్చేవారు. ఇలా ఒకరోజు రైతులందరూ కలిసి వెళ్ళి పండిన పంటను అమ్మి వచ్చిన డబ్బు తీసుకుని తిరిగి గ్రామానికి బయలుదేరారు. అలా వస్తూ ఒక నది ఒడ్డున కాసేపు ఉండి ఏదైనా వండుకుని తిని కాసేపు విశ్రాంతి తీసుకోవాలి అనుకున్నారు. అందరూ పనులలో పడ్డారు. ఒక వ్యాపారి మాత్రం అలా నడుస్తూ నది ఒడ్డున వెళుతూ ఉన్నాడు. కొంత దూరంలో ఒక అందమైన యువతి ఏడుస్తూ ఉంది. ఏమ్మా, ఎవరు నీవు? ఒంటరిగా ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఆమె నేను ఎవరో తెలియడం లేదు అంది. ఆ వ్యాపారి ఆమెకు గతం గుర్తుకు లేదు పాపం అనుకుని, చూడు అమ్మాయి, నీవు మాతో వస్తావా అన్నాడు. ఆ యువతి సరేనని వ్యాపారి వెంట వెళ్ళింది. అందరూ ఆమెను చూసి, ఎంత అందంగా ఉంది, ఎవరు ఈమె అని అడిగారు. ఎవరూ లేరట, మన ఊరికి తీసుకుని వెళ్ళి ఏం చేయాలో ఆలోచించాలి అని అన్నాడు ఆ వ్యాపారి. అప్పుడు అందరూ నిజమే, ఒంటరిగా ఎలా వదిలి వెళతాం అని తమతో తీసుకుని వెళదాం అనుకున్నారు. అందరూ తిరిగి ప్రయాణం కొనసాగించి వారి వారి గ్రామం చేరుకున్నారు. ఆ వ్యాపారి ఆ యువతిని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆ వ్యాపారికి భార్య, చిన్న నెలల బాబు ఉన్నారు. ఆ యువతి బాబును చూసి ఎత్తుకుని ఆడించుకుంటూ ఉంది. అది చూసి వ్యాపారి, అతని భార్య ఈమెను కొద్ది రోజులు తమ ఇంట్లోనే ఉంచుకుంటే బాబును చూసుకోవడానికి సహాయంగా ఉంటుంది అని అనుకున్నారు. అలాగే ఆమెను తమ ఇంట్లోనే ఒక గది ఇచ్చి ఉండమన్నారు. ఆ యువతి క్షణాల్లో అన్ని పనులు చేసేసి వచ్చేది. ఆ వ్యాపారి భార్య ఏదైనా పని చెబితే ఎప్పుడో చేసేశాను అనేది. ఆ వ్యాపారి భార్య వెళ్ళి చూస్తే నిజంగానే పనులన్నీ రెడీగా అయిపోయి ఉండేవి. ఆ వ్యాపారి భార్యకు అనుమానం వచ్చి ఒకరోజు ఆ యువతిని గమనించసాగింది. కొత్తగా వచ్చిన ఆ యువతి తెల్లవారుజామునే ఏం చేస్తుందో అని రైతు భార్య చూడసాగింది. అప్పుడు ఒక చెయ్యి సాగుతూ వచ్చింది. అది చూసి రైతు భార్య కొయ్యబారిపోయింది. ఆ సాగుతూ వచ్చిన చెయ్యి తలుపు గడియ తీసి ఇంటి ముందు చీపురుతో ఊడ్చి ముగ్గు పెట్టి తిరిగి వెళ్ళిపోయింది. ఇంతలో పిల్లాడు ఏడుస్తూ ఉన్నాడు. ఆ చెయ్యి తిరిగి వచ్చి బాబును జోకొట్టి ఉయ్యాల ఊపింది. ఆ చెయ్యి ఎక్కడి నుంచి వస్తుందోనని శబ్దం చేయకుండా మెల్లగా వెళ్ళి చూసింది. ఆ చెయ్యి కొత్తగా వచ్చిన యువతిది. అమ్మో, ఈమె మనిషి కాదు, దెయ్యంలా ఉంది అని అనుకుని భర్త వద్దకు వచ్చి, ఏమండి, ఆ యువతిని పంపించి వేయండి, అది మనిషి కాదు అంది. చిచి, ఊరుకో, ఆ అమ్మాయి వింటే ఎంత బాధపడుతుంది అన్నాడు.
కానీ అతని భార్య రోజూ భయపడటం చూసి ఒకసారి నేను కూడా చూస్తాను అని ఆ కొత్త అమ్మాయితో, చూడమ్మాయి, నేను నా భార్య పక్క ఊరికి వెళుతున్నాం, ఈరోజు రాము, మేము వచ్చేటప్పటికి ఇల్లు శుభ్రంగా ఉంచి అని చెప్పి వెళ్ళినట్లే వెళ్ళి కొంచెం సేపటికి తిరిగి వచ్చారు. మెల్లగా ఆ యువతి ఏం చేస్తుందో అని చూస్తే ఒక చెయ్యి సాచి బట్టలు ఉతికి ఆరేస్తూ ఉంది. ఇంకో చేతితో ఇంట్లో ఊడుస్తూ ఉంది. తన తరువాత తన కాళ్ళు పొయ్యిలో పెట్టి వంట చేసింది. తరువాత నాలుక పొడవుగా సాచి అన్నం తింటూ ఉంది. ఇదంతా చూసిన వ్యాపారి అయ్యో అయ్యో ఇప్పుడెలా అని దీన్ని వదిలించుకోవడం ఎలా అని అనుకున్నాడు. తరువాత ఇంటికి వచ్చినట్లు వచ్చేశారు. ఆ యువతి బాబుని ఇవ్వండి ఆడిస్తా అని తీసుకుని పైకి ఎగరవేస్తూ పట్టుకుంటూ ఆడుకుంటూ ఉంది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఆ యువతికి ఆ వ్యాపారి భార్యని బాగా చూసుకోవడం నచ్చింది. ఆ వ్యాపారిని ప్రేమించి పెళ్లి చేసుకోవా అని అడిగింది. అప్పుడు ఆ వ్యాపారి బాగా ఆలోచించి ఒక ఉపాయం చేశాడు. సరే, కానీ వ్యాపారులంతా కలిసి నగరానికి సరుకులు అమ్మడానికి వెళ్తున్నాం, నువ్వు కూడా రా అని పిలిచాడు. ఆ యువతి సరే అని ఎగిరి గంతేసింది. మరుసటి రోజు అందరితో కలిసి వెళ్ళింది. అలా వెళుతూ వెళుతూ ఆ యువతి ఎక్కడ కనిపించిందో అక్కడికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు ఆ వ్యాపారి ఆ అమ్మాయితో, నేను ఒక పని చెప్తాను, అది నీవు పూర్తి చేస్తే నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఒక చిన్న సంచిలో నుండి పెద్ద కుచ్చు వెంట్రుకలను బయటికి తీశాడు. ఆ వెంట్రుకలు ఒకదానితో ఒకటి తగులుకుని బాగా చిక్కుముడి పడి ఉన్నాయి. ఆ వెంట్రుకల కుచ్చును త నీటిలో నానబెట్టాడు. తడిపి ఆ యువతికి ఇచ్చి, వీటి చిక్కుముడి భద్రంగా విప్పి విడివిడిగా పెట్టు, అవి తెగిపోకూడదు, ఆరిపోకూడదు, తెమ్మగానే ఉండాలి అని చెప్పి పని పూర్తయ్యాక రా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ యువతి ఆ వెంట్రుకలను నీళ్లలో నానబెట్టి వాటి చిక్కుముడి విప్పడానికి ప్రయత్నించింది. ఎంత ప్రయత్నించినా వాటి ముడి విప్పటం రావటం లేదు. పైగా అవి తెగిపోకూడదు. అలా విప్ప విప్పడం రాక చాలా రోజులు ప్రయత్నించి ప్రయత్నించి విసుగు చెంది అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది. తరువాత అది ఎవ్వరికీ కనిపించలేదు.